అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మన రాష్ట్రము అలాగే మన దేశము ఈ రెండు ప్రదేశాలలో కూడా ప్రతి ఒక్కరూ కోరుకునేది ఏమిటంటే ప్రశాంతముగా సుఖశాంతులతో ఉండాలి ప్రజలు అని కోరుకుంటారు. అయితే ఇప్పుడు ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల్లో కొద్దిమంది కొద్దిమందికి సపోర్ట్గా మాట్లాడతారు, కొద్దిమంది వేరే వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడతారు. అయితే ఇందులో ఎవరు మాట్లాడినా ఎవరికి సపోర్ట్గా మాట్లాడినా మొట్టమొదట ఆలోచించాల్సింది ఏంటంటే నాకు ఈ పార్టీ ద్వారా స్వలాభం ఏం జరిగింది అని చెప్పి ఆలోచించకూడదు. నాకు ఈ పార్టీలో ఇల్లు రాలేదండి, లేకపోతే నాకు ఈ పార్టీలో ఏం జరగలేదండి, అది చూడకూడదు. నేను ఏ పార్టీకి అయితే ఓటేస్తున్నానో ఆ పార్టీ ద్వారా నా రాష్ట్రానికి, నా దేశానికి, నా భారత రాజ్యాంగానికి, అలాగే ఈ భారతదేశంలో ఎన్నైతే మతాలు ఉన్నాయో ఆ మతాలకు మరియు ఆ మతాలలో నడిచేటువంటి వారికి, మత గ్రంథాలకు ఎవరైతే గౌరవించి విలువనిస్తున్నారో వాళ్ళకి ఓటు వేయడం నా యొక్క బాధ్యత అని కూడా ఓటేయాలి. ఇది మొదటి విషయం. రెండోది, మనం అల్లాతో దువా కూడా అదే చేయాలి. ఏమని దువా చేయాలి? ఓ అల్లా, ఎవరైతే నా రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉంచుతారో, ఎవరైతే నా దేశాన్ని ప్రశాంతంగా ఉంచుతారో, ఎవరైతే నా దేశములో నా రాష్ట్రంలో కులమతాల అలజడులను సృష్టించకుండా మరియు మత గ్రంథాలను కించపరిచి అవమానించకుండా అందరినీ కూడా సమానంతరమైనటువంటి న్యాయముతో సమానత్వముతో చూస్తారో అలాంటి మంచి నాయకుణ్ణి మా రాష్ట్రానికి మా దేశానికి ప్రసాదించు అని చెప్పి దువా చేయాలి. అయితే మా గురువర్యులైనటువంటి ముఫ్తీ గారు, ముఫ్తీ సాబ్తో అడిగా నేను, గురువు గారు ఏమైనా మంచి ఆచరణ ఉంటే చెప్పండి అని చెప్పేసి అంటే మా గురువు గారు ఏం చెప్పారంటే దరూదే కుర్తుబి, అల్లామా కుర్తుబి రహమతుల్లాలే ఒక పుస్తకంలో ఈ దరూద్ కోసం చాలా లాభాలు రాసుకొచ్చారు. ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు ఇన్షాల్లా ఆ దరూద్ యొక్క లాభాలు వివరించుకుందాం, తెలుసుకుందాం ఇన్షాల్లా. అయితే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క ముస్లిం ఎవరైతే మన రాష్ట్రానికి మన దేశానికి సుఖశాంతులతో ఉండాలి ప్రజలని కోరుకుంటారో హృదయపూర్వకంగా, ఆ ప్రతి ఒక్కరు కూడా చేయాల్సినటువంటి ఒక చిన్న పని ఏమిటంటే ఆ దరూదే కుర్తుబిని ప్రతిరోజు కూడా, అంటే ఈ యొక్క ఎనౌన్స్మెంట్ ఎవరు సీఎం అయ్యారు లేకపోతే ఎవరు పిఎం అయ్యారు అనేటువంటిది ఏదైతే ఎనౌన్స్మెంట్ జరుగుతుందో అప్పటి వరకు కూడా ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ దరూదే కుర్తుబి ఒక్కసారి చదవండి. ఈ సంకల్పంతో అల్లా మా రాష్ట్రానికి లేదా మా దేశానికి ఎవరైతే నాయకులు వస్తున్నారో ఆ నాయకులు ఎలాంటి వారు రావాలి అంటే అతను సమానత్వంగా ప్రజల్ని చూసేటువంటి నాయకుడు రావాలల్లా అని చెప్పి మీరు ఆ సంకల్పంతో ఒక్కసారి ఆ దరూదే కుర్తుబీ చదవండి. ఇన్షాల్లా అల్లా తబారక తఆలా ఎవరి ద్వారా అయితే మన దేశానికి మన రాష్ట్రానికి మేలు జరగాలి అని అల్లా నిర్ణయిస్తాడో వాళ్ళనే నాయకులుగా ప్రసాదిస్తాడు. అల్లా తబారక తఆలా మీకు నాకు కూడా చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ఆ దరూదే కుర్తుబీ ఇన్షాల్లా నేను డిస్ప్లే మీద కూడా ఇస్తున్నాను, అలాగే ఆడియో రూపంలో కూడా పెడుతున్నాను. అందరూ చదవడం నేర్చుకోవడం సులభం అవడం కోసం. అల్లా తబారక తఆలా మన దేశానికి మన రాష్ట్రానికి సమానత్వంతో మెలుచుకునేటువంటి, సమానత్వంతో ప్రజలతో ప్రవర్తించేటువంటి, కుల మతాలు అన్ని మతాలను అన్ని కులాలను గౌరవించేటువంటి నాయకుడిని అల్లా ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
اللهم صل صلاة كاملة وسلم سلاما تاما على سيدنا محمد تنحل به العقد وتنفرج به الكرب وتقضى به الحوائج وتنال به الرغائب وحسن الخواتيم ويستسقى الغمام بوجهه الكريم وعلى آله وصحبه في كل لمحة ونفس بعدد كل معلوم لك.